స్వర్ణ ఆంధ్ర - స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్కి సంబంధించి కొన్ని సూచనలు అనేవి జారీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క గవర్నమెంట్ లేదా ప్రైవేటు స్కూల్ అందరూ కూడా ప్రతి మూడవ శనివారం నిర్వహించవలసి ఉంది కాబట్టి ఒకసారి దాంట్లో ఏమి సూచనలు ఇచ్చారని తెలుసుకుందాము. ప్రధాన ఉపాధ్యాయులందరూ కూడా స్కూల్ అసెంబ్లీ నిర్వహణలో తప్పనిసరిగా విద్యార్థులతో ప్రతిజ్ఞ నిర్వహించవలెను. విద్యార్థులు ప్లాస్టిక్ వాడకం వలన వచ్చే నష్టాలు పూర్తి అవగాహన కల్పించవలెను. కిచెన్ ఏరియా, పాఠశాల ప్రాంగణము మరియు చుట్టుపక్కల ఏ విధమైన ప్లాస్టిక్ వ్యర్థాలు ఉండకుండా చూడవలెను. ప్రతి పాఠశాల యందు ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసుకోవాలి. ఖాళీ స్థలమును బట్టి ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ వాడకం వలన వచ్చే నష్టాల గురించి పిల్లలతో పాటు పబ్లిక్ మరియు తల్లిదండ్రులకు అవగాహన కల్పించవలెను. ప్రతి పాఠశాల యందు స్వచ్ఛ క్లబ్ ఏర్పాటు చేయవలెను. ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు పాఠశాలలు కూడా ఈ కార్యక్రమము నిర్వహించవలెను. వచ్చే మూడవ శనివారం పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదున హాఫ్ డే వలన మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు యాప్ యందు వివరములు అప్లోడ్ చేయవలెను. ప్లాస్టిక్ వాడకం వలన కలిగే నష్టాల గురించి పిల్లలకు పెయింటింగ్ రూపంలో కానీ వ్యాస రూపాలలో కానీ పోటీలు నిర్వహించవలెను. మూడవ శనివారం నిర్వహించి స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రకు ప్లాస్టిక్తో కాకుండా క్లాత్ గుడ్డపై ప్లాస్టర్లను తయారు చేసుకోవలెను. పైన తెలిపిన కార్యక్రమాలకు సంబంధించి ఫోటోలు యాప్ నందు తప్పనిసరిగా సీరియల్ ఒకటి నుండి తొమ్మిది వరకు ఫోటోలు అప్లోడ్ చేయాలి. సో ఈ సూచనలు అనేవి మనకి ఇవ్వడం జరిగింది. స్వర్ణ ఆంధ్ర - స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్కి సంబంధించి యాప్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా లాగిన్ చేసుకోవాలనేసి ఒకసారి చూద్దాము. ఈ విధంగా మనకి SASA అనే యాప్ అనేది ఇవ్వడం జరిగింది. SASA అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. సో ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుందండి. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అని ఉండి ఆంధ్రప్రదేశ్ లోగో ఉంటుంది, స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర లోగో ఉంటుంది. సో మన యూజర్ ఐడి మన యూజర్ ఐడి వచ్చేసి ఎస్ఈ అని అండర్ స్కోర్ అండి, మన స్కూల్ యూడిఎస్ కోడ్ అండి. ఎవరి స్కూల్ యూడిఎస్ కోడ్ వారిది. అండ్ పాస్వర్డ్ వచ్చేసి కామన్గా పీడబ్ల్యూడి క్యాపిటల్ లెటర్లో P W D at the rate one two three, ఇది అందరికీ కూడా కామన్ అండి. సో ఎవరి యూజర్ ఐడి వాళ్ళకు ఉంటుంది, యూడిఎస్ కోడ్ ఉంటుంది, లాగిన్ ఐడి వచ్చేసి, పాస్వర్డ్ మాత్రం అందరికీ కామన్గా ఉంటుంది. సో ఇది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా వచ్చేసి నైన్టీన్ మైనస్ ఫోర్. సో దీనికి క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. నైన్టీన్ మైనస్ ఫోర్ ఎంత అండి? ఈ విధంగా మనం క్యాప్చా ఎంటర్ చేసి ఈ విధంగా లాగిన్ అవ్వాలన్నమాట. లాగిన్ అయిన తర్వాత మనకు చూపిస్తుంది SASA మొబైల్ యాప్ అనేసి మన స్కూల్ డైస్ ఏదైతే ఉంటుందో అది చూపిస్తుంది, స్కూల్ ఎడ్యుకేషన్ చూపిస్తుంది, మండల్ చూపిస్తుంది, డీటెయిల్స్ అన్నీ కూడా చూపిస్తాయి. సో ఇక్కడ SASA యాక్టివిటీ అని చూపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన డిస్టిక్, మండలు, తర్వాత విలేజ్, వార్డు ఇవన్నీ కూడా చూపిస్తాయి. సో దాంట్లో గ్రామ పంచాయతీ ఏంటి అనేది మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత ఇలాగ కొన్ని క్వశ్చన్స్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఎంతమంది పార్టిసిపెంట్స్ వచ్చారో వారి నెంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత పార్టిసిపేషన్ ఆఫ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్, ఎవరైనా వచ్చే వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఎస్ are no అనేది చేయాల్సి ఉంటుంది. ఎస్ పెట్టిన తర్వాత డెసిగ్నేషన్ are position, ఎవరు ఎవరు వచ్చారు డెసిగ్నేషన్స్ అనేవి చూపిస్తే, సో ఎవరు వస్తే వారి డెసిగ్నేషన్ సెలెక్ట్ చేసుకుని మనం చేసుకోవాలి. తర్వాత అదర్స్ అంటే ఎవరు, వారి యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. విలేజ్ సర్పంచ్ అయితే సర్పంచ్ అని పెట్టుకోవచ్చు మనం. యాడ్, సో ఒకరు యాడ్ అయ్యారు. తర్వాత మనకి ఇక్కడ ఎవరైతే వచ్చారో వారి ఫోటోగ్రాఫ్ అని ఫోటో సింబల్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి క్యాప్చర్ ఇమేజ్ లేదా choose from gallery. Capture image అంటే మనం లైవ్లో కెమెరా అనేది ఓపెన్ అవుతుంది. చూస్ ఫ్రమ్ గ్యాలరీ ఆల్రెడీ మనం ఫోటో తీసుకున్నట్లయితే చూస్ ఫ్రమ్ గ్యాలరీ అనేది సెలెక్ట్ చేసుకుని ఫోటో అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత number of students, staff, citizens taken Swachh Bharat pledge. మనకి ఏదైతే స్వచ్ఛ భారత్ ప్లెడ్జ్ ఉందో ఆ ప్లెడ్జ్ అందరూ తీసుకోవాలి. సో ఎంతమంది అయితే తీసుకున్నారు అనేసి ఆ నెంబర్ అయితే వేయాల్సి ఉంటుంది. తర్వాత whether Swachh Bharat pledge taken up తీసుకున్నారా లేదా, ఎస్. తర్వాత నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేశారో స్టూడెంట్స్ వాళ్ళ నెంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత whether clean class room drive cleaning, whether clean class room drive cleaning of class room with student participation taken up, yes or no. తర్వాత ఎంతమంది, దీంట్లో కూడా ప్రతిదానికి మనం ఎస్ పెట్టిన తర్వాత ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు అనేది నెంబర్ అనేది అడుగుతుంది అడుగుతుంది కాబట్టి ఎంతమంది పార్టిసిపేట్ చేశారో అది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Next, whether green campus initiative tree plantation gardening taken up, yes or no. ఒకవేళ అది కనుక మనం చేసినట్లయితే ఎస్ అని పెట్టాలి, లేదు అనుకుంటే నో పెట్టచ్చు. ఎస్ పెడితే
నెంబర్ ఆఫ్ సాప్లింగ్ ప్లాంటెడ్, ఎన్ని ప్లాంట్స్ అయితే మనం నాటామో అవన్నీ నెంబర్ వేయాల్సి ఉంటుంది.
తర్వాత ఈ యాక్టివిటీ చేసుకున్న తర్వాత అగైన్ మనకి కెమెరా సింబల్ ఉంది. సో ప్రతి ఒక్క యాక్టివిటీకి కూడా మనకి ఏమడుగుతుంది, సో కెమెరా సింబల్ చూపిస్తుంది కాబట్టి అక్కడ దానికి సంబంధించిన ఫోటో కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next, whether the participated in best Swachh Swachh school contest awarding top performing schools. So మనం స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసామా, ఎస్ are no. Yes అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. Whether plastic free campus drive, reducing the use of plastic materials and avoiding single use plastic taken up. So ప్లాస్టిక్ని తగ్గించే విధంగా క్యాంపస్ డ్రైవ్ అనేది చేసామా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాల్సి ఉంటుంది. Number of students awareness created, ఎంతమంది పిల్లలకి మనం అవేర్నెస్ క్రియేట్ చేసాము అని అడుగుతుంది. సో మనకి ఎంతమంది అయితే ఈ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేశారో అంత నెంబరు వేయాల్సి ఉంటుంది. Next, whether training conducted to students on segregation of waste. So వేస్ట్ని ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలి అనే దాని మీద మనకి స్టూడెంట్స్కి కండక్ట్ చేసామా లేదా అని అడుగుతున్నారు. సో కండక్ట్ చేస్తే ఎస్ అని పెట్టి మళ్ళీ దాంట్లో ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు అని అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ అగైన్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ వేయాల్సి ఉంటుంది. Next, whether any art competition or quiz related to Swachh Bharat conducted.
స్వచ్ఛ భారత్కి సంబంధించి ఆర్ట్ కాంపిటీషన్ కానీ క్విజ్ కాంపిటీషన్ కానీ పార్టిసిపేట్ చేశారా లేదా, కండక్ట్ చేశారా లేదా అని అడుగుతారు. ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని పెట్టండి. ఒకవేళ ఎస్ అయితే మళ్ళీ ఎంతమంది పిల్లలు దీంట్లో పార్టిసిపేట్ చేశారో అని అడుగుతుంది కాబట్టి అది పెట్టండి. తర్వాత ఆ టైంలో తీసుకున్న ఫోటోగ్రాఫ్ ఏమైనా ఉంటే కనుక ఆ ఫోటోగ్రాఫ్ మనం అప్లోడ్ చేయాలి. పిల్లలు క్విజ్ కాంపిటీషన్ తీసుకుంటున్నప్పుడు ఫోటో, లేదా ఆర్ట్ కాంపిటీషన్ చేస్తున్నప్పుడు కండక్ట్ చేస్తున్నప్పుడు photo. Next, whether awareness created to students on hand hand washing and hygiene, demonstration on proper hand hygiene. So hand వాషింగ్కి సంబంధించి కానీ హైజీన్కి సంబంధించి కానీ ఏదన్నా అవేర్నెస్ క్రియేట్ చేసామా? ఒకవేళ చేస్తే yes or no. Yes yes పెడితే మళ్ళీ ఎంతమంది పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసాము. తర్వాత whether Swachh Pathshala rally, students marching with cleanliness slogans taken up. So ఏదైతే మనం ర్యాలీస్ చేస్తామో స్వచ్ఛ పాఠశాల ర్యాలీకి సంబంధించి ఏమైనా ర్యాలీ చేసామా లేదా? ఒకవేళ ర్యాలీ చేస్తే ఎస్, ఎస్ పెడితే ఎంతమంది పార్టిసిపేట్ చేశారు స్టూడెంట్స్ నెంబర్ వేస్తాము. తర్వాత ఆ ర్యాలీకి సంబంధించిన ఫొటోస్ ఏమైతే ఉన్నాయో ఆ ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Right. Whether students involved in any community cleanup drive. So పిల్లలు కనుక ఏదైనా కమ్యూనిటీకి సంబంధించి క్లీనప్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేశారా? Cleaning of public areas, public areas ఏవి ఉన్నాయో ఆ పబ్లిక్ ఏరియాస్ని క్లీన్ చేస్తున్నప్పుడు ఏదన్నా చేశారా? చేస్తే ఎస్ లేదా నో. ఒకవేళ ఎస్ పెడితే మళ్ళీ ఎంతమంది పిల్లలు దాంట్లో పార్టిసిపేట్ చేశారు ఆ నెంబర్ వేయాల్సి ఉంది. Next, whether zero food waste campaign, reducing food wastage in schools. So స్కూల్స్లో ఫుడ్ వేస్టేజ్ని తగ్గించే విధంగా ఏదైనా క్యాంపెయిన్ చేశారా? చేస్తే yes. Number of students participated again, ఎంతమంది పార్టిసిపేట్ చేశారో ఆ పిల్లల నెంబర్ వేస్తాము. Next, whether workshop conducted to students on composting. కంపోస్టింగ్కి సంబంధించి ఏదైనా వర్క్షాప్ మనం కండక్ట్ చేసామా? కండక్ట్ చేస్తే ఎస్ అని పెడతాము. ఎస్ అని పెట్టిన number of composting pits existing. So ఎంత ఎన్ని కంపోస్టింగ్ పిట్స్ అనేవి మన స్కూల్లో ఎగ్జిస్టింగ్గా ఉన్నాయి అని అడుగుతున్నారు. వన్ అయితే వన్, టూ అయితే టూ, లేదా జీరో అయితే జీరో అని ఎంటర్ చేయాలి. తర్వాత దానికి సంబంధించిన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో కూడా మనము క్లిక్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సేవ్ ఆఫ్లైన్ డేటా, ఒకవేళ నెట్ లేకపోతే కనుక సేవ్ ఆఫ్లైన్ డేటా చూసుకుని తర్వాత సబ్మిట్ ఆఫ్లైన్ డేటా చేసుకోవచ్చు. తర్వాత నెట్ ఎప్పుడైతే అవైలబుల్ ఉంటుందో అప్పుడు మనం సబ్మిట్ ఆన్లైన్ డేటా అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఎస్ are no పెట్టుకుని మనకి ఎక్కడైతే ఫోటోగ్రాఫ్ అడుగుతుందో దానికి రిలేటెడ్గా ఖచ్చితంగా మనం ఫోటో తీసుకుని ఆ ఫోటో అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం ప్రతి ఒక్కదానికి కూడా ప్రతి ఒక్కదానికి కూడా డేటా అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి.